క్రీస్తునందు ప్రియులైనటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలండి. ఈరోజు క్రైస్తవ్యాన్ని గలిబిలి చేస్తున్నటువంటి ఒక ప్రశ్న, క్రైస్తవ విశ్వాసాన్ని దెబ్బతీసేటువంటి ఒక అంశం ఏంటంటే, ఈరోజు సమాజంలో ఎక్కువగా అందరి మనోభావాలను దెబ్బతీసే విషయమే ఈ త్రిత్వ సిద్ధాంతం. ఈ త్రిత్వ సిద్ధాంతం ఈరోజు అనేక మంది విశ్వాసాలను చాలా గలిబిలి చేస్తూ ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో, త్రిత్వ సిద్ధాంతం రైటా బైబుల్ రైటా అనేటువంటి కోణంలో క్రైస్తవ్యం అంతా కూడా చాలా అయోమయంలో వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఈరోజు చాలామంది యేసుక్రీస్తు వారిని ఏమంటున్నారు అంటే, ఈ త్రిత్వ సిద్ధాంతంలో ఈ త్రిత్వ సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నటువంటి అనేక మంది క్రైస్తవ సోదరులు, ముఖ్యంగా మన బ్రదర్ వంశీ గారైతేనే, తర్వాత వికేఆర్ గారైతేనే, తర్వాత జాన్ పాల్ గారైతేనే, తర్వాత వేటపాలెం జేమ్స్ గారైతేనే, వీరు ఈ విషయం మీద చాలా కాలం నాటి నుండి చాలా విషయాల్లో పలువురు పలు వ్యాఖ్యానాలు చేసుకుంటూ వచ్చారు. యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టినవాడు కాదు అని, యేసుక్రీస్తు వారు స్వయంగా వచ్చాడు అని, ఆయన స్వయంభవుడు అని, ఆయన నిత్యుడు అని, ఆయన ఉన్నవాడు అని, ఆయన ఒకడు కంటే వచ్చినవాడు కాదు అని గత రెండు మూడు నెలల నుండి చాలా క్రైస్తవ్యాన్ని గలిబిలి చేస్తున్నటువంటి క్రమంలో మేము కొన్ని కాల్స్ అనేవి చేయడం జరిగింది. కొన్ని ప్రశ్నలు వే వేద్దాము అంటే వారు ఫోన్లో ఈ విషయాలు అనేవి మాట్లాడడం కుదరదు అని మాట్లాడుతూ, అదేవిధంగా వారు ఇదిగో మేము బుడ్డ పాస్టర్లతో మేము మాట్లాడడం, మేము మాట్లాడంటే చాలా పెద్ద పెద్ద వారు కావాలని చెప్పేసి వారు అనడం, అందువల్ల మరి మా ప్రశ్నకు సమాధానం దొరకక సరే ఏ సోషల్ మీడియా ద్వారా అయితే వారు ఈ ప్రశ్నను వాళ్ళు అడిగారో, ఏ ప్రశ్న అయితే ఈరోజు వాళ్ళు అడగొద్దని చెప్పారో, ఈరోజు నేను మిమ్మల్ని సోషల్ మీడియా ద్వారా ఒక ప్రశ్న అడగదలుచుకున్నానండి. నిజంగా యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టినవాడు కాదు అయితే, యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టకపోతే, యేసుక్రీస్తు వారు ఒకవేళ స్వయంభవుడే అయితే, నాకు బైబిల్లో కొన్ని వచనాలు డౌట్ ఉన్నాయండి, దయచేసి వాటిని మీరు కొంచెం అర్థమవులాగున చెప్పి నన్ను బలపరచగలరని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. అయితేనండి ఈరోజు బైబిల్లో ఒక మాటనండి, ఒక మాట నన్ను కొన్ని మాటలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే మీరు యేసుక్రీస్తు వారు పుట్టలేదు, యేసుక్రీస్తు వారు స్వయంభవుడు, యేసుక్రీస్తు వారు ఉన్నవాడని చెప్పేసి మీరు అంటున్నారు, ఈ పుట్టలేదు అని మీరు అంటున్నారు. కాబట్టి నాదొక ప్రశ్న. నా ప్రశ్న ఏంటంటేనండి, ఇదిగో బైబిల్లో ఒక మాట ఉంది. బైబిల్లో ఒక సైన్యం ఏంటా? అపవాది సైన్యం. ఈ అపవాది సైన్యం ఈ ఎక్కడ ఉంది అంటే పరలోకంలో ఉంది. మొట్టమొదట పరలోకంలో ఉంది. పరలోకంలో దేవుని దగ్గర ఉన్నవి. అలాగే ఆ అపవాదికి అన్నిటికీ మెయిన్ విలన్ ఎవరంటే సాతాను, అపవాది మెయిన్ విలన్. ఈ మెయిన్ విలన్కి ఎవరయ్యా అని అంటే హెడ్ ఈయన మెయిన్ విలన్ అపవాది, అతని సమూహం. అయితే అతని సమూహం అపవాది ఏమని మాట్లాడుతున్నాయి అంటేనండి, ఇగో యేసుక్రీస్తు వారు గదరేనుల దేశం మీదుగా వెళుతున్నప్పుడు ఆ సమాధుల నుండి ఇద్దరు పందుల గుంపుల నుండి యేసుక్రీస్తు వారిని వచ్చి ఇగో ఒక ప్రశ్న, ఒక మాట మాట్లాడతారు. ఆ మాట నన్ను కొంచెం ఇబ్బంది గురి చేస్తుందండి, కొంచెం దయచేసి మీరు నాకు దానికి సమాధానం చెప్పగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం ఇక్కడ అంటున్నాయి, వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి, ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి అంటున్నాయి. అదేంటి? ఒకవేళ యేసుక్రీస్తు వారు స్వయంభవుడైతే, యేసుక్రీస్తు వారు నిత్యుడు అయితే, యేసుక్రీస్తు వారు ఉన్నవాడే అయితే, యేసుక్రీస్తు వారు ఎవరు కనకుండానే వచ్చిన వాడైతే, ఇక్కడ అపవాది సైన్యం ఓ దేవుడా, ఓ స్వయంభవుడా, ఓ ఉన్నవాడా అని మాట్లాడుకోకుండా ఓ దేవుని కుమారుడా, దేవుని కుమారుడా అని ఎందుకు మాట్లాడుతున్నాయి? ఎందుకంటే ఇక్కడ ఇది నన్ను కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే అపవాది మనకులాగా భూమి మీద పుట్టింది కాదు, మనకులాగా దేవుణ్ణి చూడంది కాదు, మనకులాగా ఈ లోకంలోనే పుట్టి ఈ లోకంలోనే చనిపోయేది కాదు. ఏమండి, మనం పరలోకం చూసిన వారం కాదు. మనం మనకు పరలోకంలో వాతావరణం అంటే ఏంటో మనకు తెలియదు. కాబట్టి కానీ మనకంటే సరే మీ మీరేవేవో మొత్తం ఆత్మ సంబంధమైన విషయాలు చెబుతామంటున్నారు, ఓకే. అయితే ఇప్పుడు ఈ దూతలు అలా కాదు. ఈ దూతలు పరలోకంలో ఉన్నాయి, పరలోకంలో తిరిగాయి, పరలోకంలో పాడాయి, పరలోకంలో ఒక మంచి అధికారం కలిగి ఉన్నాయి. అయితే అక్కడ ఏమని మాట్లాడుతున్నాయి అని అంటే, ఇదిగో అక్కడ నుండి గెంటి వేయబడేటువంటి అపవాది సమూహం ఏమంటున్నాయంటే, ఇదిగో దేవుని కుమారుడా అంటున్నాయి. దేవుని కుమారుడా అని ఎందుకంటున్నాయి? ఒకవేళ ఈయన ఉన్నవాడు అయితే, ఈయనే నిత్యుడు అయితే, ఈయనే స్వయంభవుడైతే, మరి ఎందుకు స్వ ఓ స్వయంభవుడా, ఓ దేవ, ఓ సర్వోన్నతుడా, ఓ నిత్యుడా అని ఎందుకు మాట్లాడలేదు? ఇదే ఎందుకు మాట్లాడింది? మరొక ప్రశ్న ఇందులో. ఒకవేళ మీరు అక్కడ మనుషులు ఉన్నారు కాబట్టి ఆ మనుషులకు అర్థం కావడానికి ఇవన్నీ ఒకవేళ అలాగా దేవుడు అనిపించాడు అని ఒకవేళ మీరు అంటే, మరి ఏకాంతంగా వీటి సైన్యానికి హెడ్ ఎవరంటే మెయిన్ విలన్ అపవాది, గర్జించు సింహం. వాడేం చేస్తున్నాడు? ఎవరిని మింగాలని మొదటి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎవరిని మింగాలా అని ఎదురు చూసేవాడు. ఎవరిని మింగాలా అని ఎదురు చూసేవాడు యేసుక్రీస్తు వారిని కూడా మింగేయాలి అని యేసుక్రీస్తు వారి ముందుకొచ్చి ఏకాంతంగా యేసుక్రీస్తు వారు అపవాది ఇద్దరు ఉన్నప్పుడే ఒక చక్కటి విషయాన్ని అపవాది మాట్లాడుతుందండి. ఎక్కడ అంటే మత్తయి సువార్త నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఇక్కడ యేసుప్రభు వారిని ఒక ప్రశ్న అడుగుతుంది అపవాది. ఒక ప్రశ్న అడుగుతుంది. ఏమని అడుగుతుందంటే, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే, అదేంటి? అసలు పరలోకంలో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా దీనికి తెలుసు కదా. అసలు దీని డ్రీమ్ ఏంటి? అసలు దేవుని కుమారులను మింగేయడమే దాని పని. దేవుని కుమారులను ఎవరిని మింగుతున్నా ఎదురుసేది. మరి ఇక్కడ ఈ మాట కూడా ఏదో మామూలుగా సాధారణంగా మాట్లాడేటువంటి మాట కాదండి. ఇప్పుడు మీరు ఎలాగైతే అంటున్నారు కదా వీకేఆర్ గారు, మగాడైతే, మొగోడైతే, దమ్మున్నవాడైతే, మీసమున్నవాడైతే, రోషగాడైతే, బైబిల్ పక్షాన దేవుని పక్షాన నిలబడ్డవాడైతే అని మీరు ఎలాగైతే రెచ్చగొడుతున్నారో అలాగే ఇక్కడ అపవాది కూడా యేసుక్రీస్తు వారిని రెచ్చగొడుతుంది. ఏమని? నువ్వు దేవుని కుమారుడవైతే అంటుంది. మనం సాధారణంగా అంటాం కదా, నువ్వు మీ అమ్మకు పుట్టినవాడైతే, నువ్వు నిజంగా మీ నాన్న కొడుకువే అయితే, నువ్వు నిజంగా నీ అబ్బకు పుట్టినవాడే అయితే అని ఎలాగైతే మనం లోకంలో మాట్లాడతామో అలాగే ఇక్కడ అపవాది కూడా యేసుక్రీస్తు వారితో ఒక మాట అంటుంది. ఏమంటుంది? రెచ్చగొట్టే మాట అంటుంది. ఏమని? నువ్వు దేవుని కుమారుడు అయితే. అదేంటి? ఒకవేళ యేసుక్రీస్తు వారు పరలోకంలో స్వయంభవుడైతే, నువ్వు స్వయంభవుడవైతే, నువ్వు నిత్యుడవైతే, నువ్వు ఉన్నవాడవైతే, నువ్వు దేవుడు ఇద్దరు ఈక్వల్ అయితే అని ఎందుకు మాట్లాడలేదు? నువ్వు దేవుని కుమారుడవైతే అని పదం ఎందుకు వాడింది? దయచేసి నాకు దీన్ని వివరించగలరు. ఆ తర్వాత మరొక ప్రశ్న మరొక ప్రశ్న అలాగే యేసుక్రీస్తు వారు తండ్రి పరిశుద్ధాత్ముడు వీళ్ళు ముగ్గురు ఒకటే, వీరు ముగ్గురు సమాన వీరు ముగ్గురు సమానులే అయితే వీరిలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ముగ్గురు ఒకేసారి ఉన్నవాళ్ళు అయితే మరి యేసుక్రీస్తు వారు ఒక చక్కటి మాట అంటున్నారు. యేసుక్రీస్తు వారు ఒక మాట ఏ ఏమంటున్నారంటేనండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం దయచేసి నాకు వివరించండి. ఇక్కడ ఏమంటున్నాడు? కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేను ఆయననియు నా అంత నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు, తండ్రి నాకు నేర్పినట్టు అంటున్నారు. తండ్రి తండ్రి ఎవరు? నేర్చుకున్నది ఎవరు ఇక్కడ? అసలు ఈ విషయం ఎక్కడిది? పరలోకంలో జరిగిన విషయాన్ని భూమి మీద చెబుతున్నాడా, లేకపోతే భూమి మీద జరిగిన విషయాన్నే పరలోకంలో జరిగిందని ఊహించుకొని చెబుతున్నాడా? ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒకటే క్లారిటీ అంటున్నారు. ఏమంటున్నారంటే, ఇదిగో నేను నా తండ్రి దగ్గర నేర్చుకున్నాను అంటున్నాడు. ఒకవేళ ఆయన ఈయన ఆయన ఉన్నవాడు ఈయన ఉన్నవాడైతే, ఆయన స్వయంభవుడు ఈయన స్వయంభవుడే అయితే, మరి ఆయన దగ్గర ఈయన నేర్చుకోవటం ఏంటి? దయచేసి ఇది నాకు ఇది తెలియజేయండి. దయచేసి మీరు నాకు సమాధానం చెప్పేటప్పుడు అండి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరగొద్దండి. దయచేసి అసలు ఈ విషయం ఎందుకు ఇలా మాట్లాడబడింది అనే దాని గురించి మాత్రమే నాకు సమాధానం చెప్పండి. ఏదో డొంక మొత్తం తిరిగి వచ్చి చాలామంది గలిబిలి మా మాటలు మాట్లాడతారు, ఏమేమి మాట్లాడతారు ఏం అర్థం కాకుండా అలా ఉంటుందండి. అలా కాకుండా దయచేసి నాకు ఈ వచనాల మీదనే కొంచెం ఒక గ్రిప్ నాకు చెప్పి మంచి సమాధానం నాకు చెప్పి నన్ను బలపరచాలని కోరుతున్నాను. అలాగే సామెతల గ్రంథంలో ఆగురు గారు ఒక విషయాన్ని రాశారు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము నాలుగో వచనం. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగో వచనంలో ఆయన ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అంటున్నాడు. అంటే ఆయన ఎవరు, ఆయన కుమారుడు ఎవరు, అసలు ఆయన ఎవరు, ఆయన కుమారుని యొక్క పేరేంటి? ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నాడు. అసలు ఇంతకీ ఆయన అంటే ఎవరు, ఆయన కొడుకు అంటే ఎవరు? ఏమండి, ఆయన అంటే ఎవరు, ఆయన కొడుకు అంటే ఎవరు? మళ్ళీ ఎందుకంటేనండి మీరు దేవుని కుమారుడు కాదు అంటున్నారు కదా, ఆయన స్వయంభవుడు అని మీరు అంటున్నారు కదా, మరి ఆయన స్వయంభవుడు అయితే మరి ఆయన ఎవరు, ఆయన కొడుకు ఎవరు? దయచేసి నాకు వివరించి చెప్పగలండి. ఎందుకంటే మళ్ళీ మీరు తెలివిగా ఒకవేళ ఆయనే ఈయనండి, ఈయనే ఆయనండి అంటే మీకు మీరు కొడుకు అని మీరు ఒకవేళ అనుకుంటే, నేను నా కొడుకునే అని ఒకవేళ మీరు అంగీకరిస్తే నేను కూడా దేవుడే ఆయనే ఆయన కొడుకుగా వచ్చాడు అని చెప్పేసి నేను నమ్ముతాను. ఇది రైట్. ఆ తర్వాత అక్కడ యేసుక్రీస్తు వారి గురించి తండ్రి కూడా ఏం మాట్లాడతాడు? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో నేను నా సొంత కుమారుడు అంటున్నాడు. నా సొంత కుమారుడు అంటున్నాడు. యాక్చువల్గా నా సొంత కుమారుడు అని ఎప్పుడు అంటా ఉంటానండి, ఒకవేళ మనతోని సమానంగా ఉన్నా మళ్ళీ మీరు తిమోతి గారి దగ్గరికి పోతారు, నా ఆత్మీయ కుమారుడు అయ్యాడు, నా కొడుకు అయ్యాడు, నా సేవకుడు అయ్యాడు, అది ఇదని చెప్పేసి మీరు మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. అలా కాదండి, దయచేసి మీరు నాకు చెప్పేటువంటి సమాధానం చెప్పండి. ఇగో నా సొంత కొడుకు అంటే ఇగో నా సొంత కొడుకు లాంటి వాడు, ఒకవేళ కొడుకు కాకపోతే కొడుకు కాకపోతే నా సొంత కొడుకు అంతటోడు, నా సొంత కొడుకు తర్వాత కొడుకు, నా కొడుకు కంటే ఎక్కువ, నా కొడుకు లాంటి వాడు అని ఇలా మాట్లాడతారు. కానీ నా సొంత కొడుకు అని ఎవరు కూడా తమతో సమానంగా ఉన్న వారిని నా సొంత కొడుకు అని ఎవరు అనరు. దయచేసి ఈ నా ప్రశ్న మీకు అర్థమైందని భావిస్తూ ఈ విషయాలకు సరి అయిన సమాధానం చెప్పి నన్ను కొంచెం బలపరచగలరని మరీ మరీ ముఖ్యంగా వికేఆర్ గారికి, ఆ తర్వాత మరి మన వంశీ బ్రదర్ గారికి, అలాగే మన జాన్ పాల్ గారికి, జేమ్స్ గారికి నేను నా విన్నపం విన్నవించుకుంటున్నాను. మీరు దీనికి ఒకవేళ మీరు సరైన సమాధానం ఇవ్వకపోతేనండి, నేను నెక్స్ట్ ప్రశ్నను మళ్ళీ నేను యూట్యూబ్లో పెడతాను. నేను నెక్స్ట్ వీడియో చాలా స్ట్రాంగ్గా తయారు చేశామండి. మొన్న రీసెంట్గా మీరు యేసుక్రీస్తు వారు తండ్రి మనకు అని మీరు నిరూపించారు కదా, దాని గురించి కూడా నేను కొన్ని ప్రశ్నలు వేయాలనుకుంటున్నాను. దయచేసి ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్నలకు యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాకపోతే మరి అపవాది ఇలా ఎందుకు పలికింది, మరి తండ్రి ఎందుకు ఇలా పలికాడు, సామెతల గ్రంథంలో ఇలా ఎందుకు రాయబడింది, మరి యేసుక్రీస్తు వారు నేను నా తండ్రి దగ్గర ఎందుకు నేర్చుకున్నాను అంటున్నాడు, ఆయన ఈయన సమానం అయితే అనే ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం చెప్పి నన్ను బలపరచగలరని కోరుకుంటూ ఈ నా మాటలు ముగించుకుంటూ మీ అందరికీ వందనాలు.